Hi viewers, welcome back to my channel Jhanu Fun Volgs. ఈ వ్లాగ్ అయితే ఉగాది రోజు అండి. సో చాలా లాంగ్ టైం అయిపోయింది, చాలా అంటే మ్యాక్సిమం వన్ మంత్ పైన అయ్యింది. సో ఎందుకు ఇంత లేట్ అయిందంటే కొంచెం ఏప్రిల్ ఏప్రిల్ మే కొంచెం అప్ అండ్ డౌన్స్లో సో చెప్పాను కదా, అందుకే వ్లాగ్ అయితే నేను ఎడిట్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం అవ్వలేదు. సో నాకు కూడా కొంచెం హెల్త్ అయింది, హెల్త్ అంతే డిస్టర్బ్ అయింది. అలానే మా వారికి కూడా హెల్త్ డిస్టర్బ్ అయింది చెప్పాను కదా. సో ఫోర్ మంత్స్ ఫోర్ ఇయర్స్గా మా మ్యారేజ్ అయిన ఫోర్ ఇయర్స్లో ఇంత డౌన్ అయితే ఎప్పుడు అవ్వలేదు మా పర్సనల్గా. సో అందుకని కొంచెం వీడియోస్ అయితే స్లోగా నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ చాలా డే చాలా చాలా డేస్ అయితే ఫస్ట్లో నేను డై డే బై డే అయితే పోస్ట్ చేసేదాన్ని. సో ఈ టూ మంత్స్ నుంచి నేను అలా పోస్ట్ చేయట్లేదు. నాకు ఎప్పుడు టైం వీలు కుదిరితే అప్పుడు చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నా. సో ఈ వ్లాగ్ అయితే టోటల్గా పిల్లల గురించే. సో ఇక్కడైతే మినీ పార్క్ పెట్టారు కదా తిరుపతిలో, చిన్న తిరుపతిలో. ఇలా మేము ఆ రోజు ఉగాది రోజు అమ్మవారి గుడికి వెళ్ళి నెక్స్ట్ ఇలా అమ్మవారి ఫేమస్ గుడి. సో ఆ వ్లాగ్ సంబంధించిన లింక్ లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, మన ఛానల్లో చెక్ చేయండి. అలానే ఇదైతే నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాం కదా, దర్శనం చేసుకుని అక్కడే లంచ్ కూడా చేసుకుని ఈవినింగ్ త్రీ త్రీ థర్టీకి ఇక్కడికైతే మినీ పార్క్ అయితే వచ్చాము. సో ఇదైతే మినీ పార్క్ అని చెప్పకూడదు, ఎందుకంటే ఇక్కడ పిల్లలు టైం స్పెండ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి. సో మా రేయాంష్ బాబుని అయితే వాళ్ళ డాడీ అన్నీ ఎక్స్పీరియన్స్ చేయించారు. సో రేయాంష్ కూడా ఏడవకుండా, విసుక్కోకుండా, అలానే ఏడవకుండా, క్రాంకీ అవ్వకుండా, వాడు అలసిపోకుండా, టైర్డ్ అవ్వకుండా మెయిన్ అన్నీ ఎక్స్పీరియన్స్ చేశాడు, అన్నీ ఆడుకున్నాడు. సో రేయాంష్ ఎక్కడికి వెళ్ళినా టైర్డ్ అవ్వడు, ఆడుకుంటాడు. సో అదైతే నచ్చుతుంది వాళ్ళు. సో మేమైనా టైర్డ్ అవుతామేమో కానీ వాడు అవడు, ఇంకా ఉందామన్నాడు. సో మ్యాక్సిమం టూ అవర్స్ అయితే మేము ఈ మినీ మినీ పార్క్లో అయితే టైం స్పెండ్ చేసాం. ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళతో ఆడుకుంటూ ఎక్స్పీరియన్స్ వాడికి జోయల్గా బాగుంటుంది. సో సోషలైజేషన్ తెలుస్తుంది. ఏంటంటే చిన్నపిల్లలు పక్క వారితో, పెద్దవారితో ఎలా ఉండాలి, చిన్నపిల్లలతో వాడి తోటి ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి వాడికి అర్థమవుతుంది. సో రేయాంష్ అప్పుడే స్కూల్కి వెళ్ళలేదు, అయినా సరే రేయాంష్ వాళ్ళ ఫ్రె చుట్టూరు చిన్న చిన్నపిల్లలతో చాలా బాగా ట్రీట్ చేస్తాడు, చాలా బాగా ఆడుకుంటాడు. సో వీళ్ళ డాడీ అయితే అన్నీ ఎక్స్పీరియన్స్ చేయించాడు, రేయాంష్ చేయించారు. రేయాంష్ అంటే చాలా ఇష్టం. సో ఇక్కడైతే వన్ బై వన్ అన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. అంటే ఇలా చేస్తే వాళ్ళ మైండ్ డెవలప్మెంట్ బాగుంటుంది. సో ఇప్పుడు సమ్మర్ వచ్చింది కాబట్టి హెల్త్ కేర్ కూడా తీసుకోవాలి. సో వాళ్ళ డాడీ హెల్త్ కేర్ తీసుకోవడంలో వాళ్ళ డాడీ మించి ఎవరు ఉండరు అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతిదీ నాకన్నా ముందు ఆయనే గుర్తు, ఆయనే అన్నీ తీసుకుంటారు, ప్రిపేర్ చేసుకుంటారు. ఓఆర్ఎస్ అని, అలా ఆరెంజ్ అని, ఇంట్లో ఆరెంజ్ ఉంటే ఆరెంజ్ తీసుకోవడం, అలా బయట క్యారీ చేయాలి. సో వాటర్ బాటిల్ ఒకటి, అలానే వాడి క్యాప్, స్పెట్స్ అన్నీ.
సో ఈ మినీ పార్క్ అయితే రీసెంట్గా last one and half one year నుంచి పెట్టారు ఇక్కడ తిరుపతిలో. సో చిన్నపిల్లలు కొంచెం టైం స్పెండ్ చేస్తారని. సో మేము కూడా రేయాన్ష్ కూడా టైం స్పెండ్ చేశాడు చాలా టైము. సో ఫస్ట్ అయితే చూపిస్తున్నారు ఎలా ఆడుకోవాలో, నెక్స్ట్ వాడే ఆడుకుంటున్నాడు. సో ఇలా చేస్తే వాళ్ళ పిల్లలకి మైండ్ డెవలప్మెంట్ అలానే వారి మెచ్యూరిటీ కూడా బాగుంటుంది. వాళ్ళ మెచ్యూరిటీలో అంటే వాళ్ళ డెవలప్మెంట్, వాళ్ళ ఎదగడంలో ఇదైతే చాలా కీ రోలే పోషిస్తుందండి ఆ పిల్లలకైతే. ఇలా పార్క్స్లోకి ఇలా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. సో కీ రోలే పోషిస్తుంది. అస్తమాను ఇంట్లోనే ఉంచకూడదు వన్ వీక్ అయినా. నా ఎందుకంటే ఇప్పుడు ఎలా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ లేవు. సో అందుకని ప్లే గ్రౌండ్స్ లేవు, వాళ్ళకి స్పోర్ట్స్ అవి తెలియట్లేదు, వెళ్ళట్లేదు. పేరెంట్స్ కూడా స్పోర్ట్స్ గేమ్స్లోకి ఎంకరేజ్ చేయాలి. సో గ్రౌండ్స్ ఉన్న స్కూల్స్లో జాయిన్ చేయాలి. అది ఎవరి ఇష్టం వాళ్ళదే, ఎవరి ఇండివిజువల్గా వాళ్ళు ఆలోచిస్తారు. కానీ సో నాకైతే పర్సనల్గా ప్లే గ్రౌండ్ ఉన్న స్కూల్స్కి జాయిన్ చేయడం అని ఫస్ట్ నుంచి అను ఇష్ట ఫస్ట్ నుంచి నేనైతే అదే అనుకుంటున్నాను. రేయాన్ష్కి స్పోర్ట్స్లో కానీ డ్యాన్స్లో కానీ మ్యూజిక్లో కానీ ఏదో ఒకటి వాడికి టచ్ ఉండాలి. సో ఆల్రెడీ రేయాన్ష్కి అన్నీ వాడైతే చే టచ్ చేస్తాడు, డ్యాన్స్ చేస్తాడు, సాంగ్స్ పాడతాడు. అలానే ప్లే జోన్లో తీసుకెళ్ళినప్పుడు బాగా ఆడుకుంటాడు, క్రాంకీ అవడు, ఏడవడు. సో రేయాన్ష్లో మాకు నచ్చింది ఏంటంటే ఎప్పుడు బయటికి వెళ్ళినా టైర్డ్ అవడు, టైర్డ్ అవడు. వాడు తిన్నా తినకపోయినా మ్యాక్సిమం వాడు తినేలాగే చూస్తాము. సో ఎప్పుడు తినకపోయినా వాడైతే క్రాంకీ అవడు. సో ఇదైతే మాకు చాలా షాకింగ్గా అనిపించింది. ఇవన్నీ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాడు. లైక్ అక్కడ ఉన్న ఉయ్యాల ఇంకా జారుడు బల్ల తప్ప. సో అయినా భయపడలేదు, వెళ్ళలేదు, ఎక్కడ అనట్లేదు. సో వాడైతే వాడికి వాడే, ఇదైతే వాడికి వాడే ఎక్కడ నేను చెప్తుంటే పక్క నుంచి వాళ్ళ డాడీ అయితే చెప్తున్నారు. సో ప పడిపోతాడేమో అని చూస్తున్నారు పక్క నుంచి, అంతేగాని వద్దు పడిపోతావు పడిపోతావు అని వాడిని అయితే అస్తమాను పడిపోతావు పడిపోతావు అని మట్టుకు అనకూడదు పిల్లల్ని. అలా అంటే వాళ్ళు నేర్చుకోలేరు, అలా అని వాటి మీద భయం ఉండిపోతుంది. అలా ఆ భయం భయం వేరే వాటి మీద క్యారీ అవుతుంది. అలా క్యారీ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. సో రేయాన్ష్ అయితే అక్కడ స్లిప్ అయ్యాడు, కానీ నెక్స్ట్ మళ్ళీ వచ్చాడు. సో ఇదైతే మాకు చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది, వాడికి వాడే వెళ్ళాడు. సో ఎందుకంటే వాళ్ళ డెవలప్మెంట్ మీద అయితే చాలా బేస్ అయి ఉంటుంది వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ పక్క చుట్టుపక్కల ఎన్వైర్న్మెంటు అన్నీ కూడా. సో అందుకని పిల్లల్ని అయితే ఇలా బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇలా అయితే ఆడిపించాలి. అలానే సమ్మర్ వచ్చేసింది కాబట్టి వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా ఎక్కువ తాగిపించాలి పిల్లలకి. సో అలానే ప్లాస్టిక్ ఐటమ్స్ అసలు యూజ్ చేయకూడదు. సో నేను సో ప్లాస్టిక్ ఐటమ్స్ యూజ్ చేయకూడదు, ప్లాటి ప్లాస్టిక్ బాటిల్స్ అవి. ఎందుకంటే సమ్మర్లో ఎండకి వా దానిలో ఉన్న కెమికల్ వాటర్లోకి, ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ ఏమైనా పోస్తే ఆ ఎండకి అందులో ఉన్న కెమికల్ వాటర్లో కలుస్తుంది. సో ఏదైనా సో నాకు రేయాన్ష్, నాకు పర్సనల్గా నాకు ఇష్టం ఉండదు వా ప్లాస్టిక్వి. అలానే రేయాన్ష్ కూడా చాలా కేర్గా నేను ప్లా స్టీల్ బాటిల్ అలానే అన్ని స్టీల్వే మెయింటైన్ చేస్తాను. ఆడు ఏది తాగినా తిన్నా. అలానే మేము కూడా స్టీల్ బాటిల్స్ స్టీల్ స్టీలే యూజ్ చేస్తాం. ఇంకా గ్లాస్ అయినా ఓకే, కానీ గ్లాస్ కప్స్లో టీ తాగడం అలా, మిల్క్ తాగడం అలా స్టీల్ గ్లాస్లో మిల్క్ తాగడం అలా. సో ప్లాస్టిక్ని అయితే టోటల్గా అవాయిడ్ చేయండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో అస్సలు హెల్త్ పాడవడానికి మెయిన్ రీజన్ ప్లాస్టిక్ ఐటమ్సే. సో అదైతే ప్రూవ్ అయింది. సో మీరు ఆర్టికల్స్లో చూసినా న్యూస్ పేపర్స్లో చూసినా ప్రూవ్ అయింది. సో అందుకని ప్లాస్టిక్ ఐటమ్స్లో ఏది తిన్నా తాగినా అది హెల్త్కి చాలా ఇష్యూ చేస్తుంది. క్యాన్సర్ క్యాన్సర్స్ వస్తాయి. లేడీస్లో అయితే పిల్లలు పుట్టడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకని ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. సో ఇక్కడైతే రేయాన్ష్ మేము నెక్స్ట్ పార్క్ మినీ పార్క్ నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ కొంత టైం టైం స్పెండ్ చేశాడు. ఈ బాల్ అయితే కొనుక్కున్నాడు రేయాన్ష్ ఇక్కడ తిరుపతిలో. సో నాకు ఎక్కడికి వెళ్ళినా వాడికి గుర్తుగా ఏదో ఒకటి చిన్న ఐటమ్ అయినా కొనాలి. సో ఇక్కడైతే ఏం కావాలి అంటే బాల్, ఈ చిన్న బాల్ అయితే చూపించాడు. దాంతో చాలా టైం ఇక్కడ ఆడుకున్నాడు Reyansh. So next next five థర్టీకి అయితే స్టార్ట్ అయ్యి హోమ్కి అయితే వెళ్ళిపోయి రీచ్ అయ్యాము. సో ఆ రోజు అయితే ఇలా క్యాప్చర్ చేసాం ఫొటోస్ అయితే. సో ఆ రోజు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఉగాది రోజు ఇలా టైం స్పెండ్ చేయడం. సో ఇదండి మన vlog. Okay, please like, share, subscribe. Thank you for watching.